నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
జోహార్ కారల్ మార్క్స్, జోహార్ జోహార్. జోహార్ కారల్ మార్క్స్, జోహార్ జోహార్. అమర్ హై కారల్ మార్క్స్, అమర్ హై, అమర్ హై. సాధిస్తాం, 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 సాధిస్తాం. Up up socialism, down down capitalism, down down capitalism, up up socialism.
ప్రపంచ మానవాళి గతిని మార్చినటువంటి మార్క్సిజం సిద్ధాంతకర్త కామ్రేడ్ మార్క్స్ యొక్క 207వ జయంతిని భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. మార్క్స్ ఒక సంపన్న కుటుంబంలో ఆనాటి రష్యా దేశం, నేడు రష్యా, నేడు జర్మనీ దేశంలో రైన్పట్నంలో జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా వారు విద్యలో ముందడుగు వేసి చాలా ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసాన్ని చాలా చలాకీతనంతో విద్యలో ముందడుగు వేశారు. ఆయన బాన్ విశ్వవిద్యాలయంలో, బెర్లిన్ విశ్వవిద్యాలయంలో 23 సంవత్సరాలకే పిహెచ్డి చేసినటువంటి ఆనాటి సమాజ కాలంలో ఉన్నటువంటి మొదటి వ్యక్తిగా చెప్పవచ్చు. మార్క్స్ ఈ శతాబ్దమే కాదు, ఈ భూమండలంలో జన్మించినటువంటి ఈ 1000 సంవత్సరాల కాలంలో అత్యంత ప్రతిభావంతుడైనటువంటి మేధావిగా ఈ ప్రపంచం గుర్తించింది. మార్క్స్ తన యొక్క సిద్ధాంతం ఏదైతే ప్రతిపాదించారో, కమ్యూనిస్టు మేనిఫెస్టో ఏదైతే ఏంగెల్స్తో కలిసి మొదలు ప్రచురించారో, ప్రపంచ కార్మికులారా ఏకం కండు, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంఖ్యలనే నినాదాన్ని తీసుకొని ప్రపంచవ్యాప్తంగా కార్మికోద్యమాలు బయలుదేరాయి. ఆ ఉద్యమాల పర్యవసానంగానే మేడే ఆనాడు చికాగో నగరంలో కావచ్చు, భారతదేశంలో జరిగినటువంటి మరి రైల్వే కార్మికుల ఉద్యమాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా 8 గంటల పని విధానం మీద కావచ్చు, లేకపోతే కనీస వేతనాల మీద కావచ్చు, మార్క్స్ సిద్ధాంతం ఆధారంగానే ఆనాడు పోరాటాలు వచ్చాయి. ఆ పోరాటాల ఫలితంగానే మార్క్స్ తను కనిపెట్టినటువంటి అదనపు విలువ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో, క్యాపిటల్ గ్రంథం రాసి అదనపు విలువ ఏదైతే అంతకు ముందు శ్రమజీవులందరూ కూడా తమ జీవితానికి కారణం పైన భగవంతుడో ఇంకొకరో ఇంకొకరో అనేటువంటి ఒక కట్టుబానిస సిద్ధాంతానికి కట్టుబడి ఉండేవాళ్ళు. కానీ మార్క్స్ చెప్పినటువంటి పద్ధతి ప్రకారం శ్రమ ఏదైనా కానీ వీరులు చరిత్రను సృష్టించరు, శ్రమజీవులు మాత్రమే చరిత్రను సృష్టిస్తారు. సంఘటిత జీవులు పోరాటం చేసి తమ రాజ్యాధికారాన్ని తీసుకురావడానికి అవకాశం ఉంది అనేటువంటి ఒక నూతన సూత్రీకరణం చేయటం ద్వారా వారు సోషలిజం వైపు ప్రయాణం చేయటం కోసం సమసమాజాన్ని తమను తాము విముక్తి చేసుకునేటువంటి ఒక సిద్ధాంతాన్ని ఆయన రూపొందించి ఆ సిద్ధాంతం ప్రకారం ఈ సమాజాన్ని ముందుకు నడపడం కోసం ప్రయత్నం చేశారు. వారి వెలుగుజాడల్లోనే ప్రపంచంలో ఉన్నటువంటి మొదటి సోషలిస్ట్ రాజ్యం లెనిన్ నాయకత్వంలో ఏర్పడింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మార్క్సిజం సిద్ధాంతం, ఎర్రజెండా సిద్ధాంతం ముందుకు వచ్చింది. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళిలో మూడో వంతు ప్రజలు మార్క్సిజాన్ని అనుసరించేటువంటి రాజ్యాల్లో నివసిస్తున్నారు. సగం మంది ప్రజలు ఈ భూగోళంలో మార్క్సిజం సిద్ధాంతాన్ని గౌరవిస్తున్నారు. దాన్ని ఆచరించడం కోసం, అనుసరించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మానవాళి బానిస సమాజం, దోపిడీ లేనటువంటి సమాజాన్ని నిర్మించేటందుకు, లింగ వివక్షత లేనటువంటి సమాజాన్ని నిర్మించేటందుకు మార్క్స్ వేసినటువంటి బాట ప్రపంచ మానవాళికి విముక్తికి అది ఉపయోగపడింది. జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్, జోహార్ కామ్రేడ్ కార్ల్ మార్క్స్.